హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో వరాహి సభ పెట్టారు. ఈ వరాహి సభ యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు, సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మం చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది అని చెప్పేసి ఆయన కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చడంతో పాటు సనాతన ధర్మ డిక్లరేషన్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ సనాతన ధర్మ డిక్లరేషన్ ప్రకటించిన సందర్భంగా ఎవరెవరైతే సనాతన ధర్మం మీద, హిందూ మతం మీద కొన్ని తీవ్ర వ్యాఖ్యలు చేశారో వాళ్ళ మీద పవన్ కళ్యాణ్ గారు కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేయడం జరిగింది. ప్రధానంగా గతంలో పోయిన సంవత్సరంలో ఉదయనిధి స్టాలిన్, ప్రస్తుతం ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, dmk పార్టీ డిప్యూటీ సీఎంగా, తమిళనాడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన మీద కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేశారు. అదేంటి అంటే, గతంలో సనాతన ధర్మాన్ని ఎలిమినేట్ చేయాలి అని చెప్పేసి ఉదయనిధి స్టాలిన్ అన్నాడు కాబట్టి ఆయనకి వ్యతిరేకంగా కొంతమంది సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అయినా కానీ కోర్టులు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ పట్ల వాళ్ళు చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు అన్నట్లుగా ఆయన కోర్టును కూడా వ్యతిరేకించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా తమిళనాడు పవన్ కళ్యాణ్ గారు ఎట్లయితే ఉదయనిధి స్టాలిన్ టార్గెట్ చేస్తారో వాళ్ళు ఊరుకోరు కదా. తమిళనాడు వాళ్ళు అంటే మామూలు వాళ్ళు కాదు, మన ఆంధ్ర కన్నా తెలంగాణ కన్నా వాళ్ళు ఇంకా ఎక్కువ పవర్ఫుల్. మనందరికీ తెలుసు అది జల్లికట్టు కానీ కొన్ని కొన్ని ఇష్యూస్లో అవన్నీ బయటపడతా ఉంటే మనకన్నా ఎక్కువ వారసత్వం వాళ్ళకు ఉంది, హిందూ మత వారసత్వం. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉదయనిధి స్టాలిన్ మీద వ్యాఖ్యలు చేశారు కాబట్టి వాళ్ళు ఊరుకోరు కాబట్టి వాళ్ళు తీవ్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ మీద దాడి చేస్తున్నారన్నమాట. ఆ దాడి ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ వచ్చాడయా, ఈయన పెద్ద డేరాబాబా లెక్క నీతులు చెప్తుండు, మా ఉదయనిధి స్టాలిన్కి వ్యతిరేకంగా మాట్లాడుతుండు అన్నట్లుగా dmk పార్టీ నేతలు కానీ ఇతర వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఉన్నాయి కదా, రకరకాలుగా కార్టూన్స్లో పవన్ కళ్యాణ్ మీద ట్రోల్స్ అయితే చేస్తున్నారు. బీజేపీ పార్టీలో ఒక రకంగా పావులాగా మారిండు, ఒక బలి పశువులాగా మారిండు, ఈయన వచ్చి మాకు నీతులు చెప్తుండు అన్నట్లుగా రకరకాలుగా పవన్ కళ్యాణ్ మీద ట్రోల్స్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ వర్సెస్ dmk పార్టీగా మారిపోయింది. చూడాలి మరి ఈ యొక్క అంశం అనేది ఏ వైపుగా వెళ్తుంది అనేది. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి.